బదిలీపై వెళ్లిన పంచాయతీ కార్యదర్శి క్రాంతి కుమార్ను ఘనంగా సన్మానించిన పాపయ్యపల్లి తాజా మాజీ గ్రామ పంచాయతీ పాలకవర్గం, గ్రామ ప్రజలు.
జమ్మికుంట మండలంలోని పాపయ్యపల్లె గ్రామంలో గతంలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహించిన క్రాంతి కుమార్ సాధారణ బదిలీలో భాగంగా ఇల్లంతకుంట మండలం కనగర్తి గ్రామ పంచాయతీకి బదిలీ కాగా ఆదివారం రోజున పాపయ్యపల్లె గ్రామంలో ఆత్మీయ బదిలీ వీడ్కోల సమావేశం తాజా మాజీ పాలకవర్గం, సిబ్బంది, గ్రామ ప్రజలు గ్రామ పంచాయతీ ఆవరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శిగా మన గ్రామానికి ఎనలేని సేవలందించిన వ్యక్తి క్రాంతి కుమార్ అని, కానీ బదిలీపై పాపయ్యపల్లె గ్రామంలో నుండి వేరే గ్రామానికి వెళ్లడం చాలా బాధాకరమని, గ్రామంలో అందరితో మమేకమై ప్రతి కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉన్నాడని, గ్రామాభివృద్ధికి ముందుండి నడిపించడంలో ఎంతో కృషి చేసి బదిలీపై వెళ్లడం చాలా బాధాకరమన్నారు.
కోసం మన గ్రామస్తులు బాగా పోరాడిండ్రు. మరి దానికి గుర్తింపుగా మనం విభజిత రాష్ట్రం ప్రకారంగా తెలంగాణ వచ్చింది కాబట్టి మన గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. గ్రామ పంచాయతీ ఏర్పడ్డ సందర్భంగా రెండు వేల పంతొమ్మిదిలో మరి కొత్త అపార్ట్మెంటు, కొత్త యువకుడు మన గ్రామ పంచాయతీకి కార్యదర్శిగా రావడం చాలా అదృష్టంగా భావించి భావించడం జరిగింది. మరి తొలి కార్యదర్శి తను, తొలి సర్పంచ్గా నేను, మరి నేను మాజీనైనా మరి కార్యదర్శి కూడా మచ్చ లేకుండా ఎటువంటి ఏ పని కావాలన్నా వైకుంఠధామం కట్టాలంటే కట్టాలి. ఇప్పుడు లేకపోతే స్కూల్ మన గ్రామ పంచాయతీ బాగు చేయాలంటే చేయాలి, మురికి కాలువలు కట్టాలి, ఏది కానీ ఏ పని కానీ చేయాలనే తపన నాకంటే గ్రామస్తుల కంటే తనకు ఎక్కువగా ఉంది. మరి గ్రామస్తులతో మా మన్నన పొందిన కార్యదర్శి మరి కనగర్తిని కూడా ఇల్లంతకుంట మనం కనగర్తిని కూడా అట్లనే పొందగలరు. మరి తనకు ఎల్లకాలం మా పల్లె మొదటి అపార్ట్మెంట్ కాబట్టి ఎల్లకాలం తనకు గుర్తుంటుంది, గుర్తుండాలి, ఉంచుకుంటాడు అనే భావంతో మరి తనకు మంచి జరగాలని, ఆడ కూడా అందరితో మన్ననలు పొందాలని, ఆ పై నౌకర్లో పోవాలని కోరుకుంటూ సన్మానం చిన్న సన్మానం చేయడం జరిగింది.
పంచాయతీ కార్యదర్శి క్రాంతి కుమార్ మాట్లాడుతూ నా ఫస్ట్ పోస్టింగ్ పాపయ్యపల్లె గ్రామం కావడం నా అదృష్టమని, నన్ను ఈ గ్రామ ప్రజలు సొంత వ్యక్తిగా చూసుకుని నాకు సహకరించినందుకు పాలక వర్గానికి, సిబ్బందికి, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మొదటిగా తొలిసారిగా ఈ గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత ఈ గ్రామానికి నేను అపాయింట్మెంట్ పొంది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండున రావడం జరిగింది. వచ్చిన తర్వాత సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అన్ని విషయాల్లో నాకు వారి యొక్క ప్రోత్సాహం, సహాయం అందించారు. ఈ ఐదు సంవత్సరాల్లో గ్రామంలో సీసీ రోడ్సు, వైకుంఠధామం, సెగ్రిగేషన్ షెడ్డు, అదేవిధంగా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామ పంచాయతీకి అప్పుడు మొదట్లో బిల్డింగ్ భవనం లేకుండా పోయింది. తర్వాత మన స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతో సర్పంచ్ గారు మరి మిగతా వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ గారు అందరూ కలిసి మాట్లాడి ఒక స్థలాన్ని చూడడం జరిగింది. ఆ స్థలం అప్పుడు చాలా చెట్లతోని, పెద్ద పెద్ద బండలతోని పెద్ద బావి ఉండేది. సర్పంచ్ గారు ఎంపీడీఓ మేడంతో వాళ్ళతో మాట్లాడి ఈజీఎస్ పథకంలో భాగంగా చెరువులో చెరువులో మట్టి పని పెట్టి కొంతవరకు పూడ్చడం జరిగింది. తర్వాత మిగతాది సర్పంచ్ గారు మిగతా వార్డు మెంబర్స్ ఆ వర్క్ తీసుకొని మిగతా కంప్లీట్ చేసి ఇది హెచ్డిఎస్ హెచ్డిఎఫ్ పథకంలో భాగంగా ఇది నిర్మాణం చేయడం జరిగింది. నాకు తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు కరీంనగర్ జిల్లాలో మనలాంటి చిన్న గ్రామంలో ఇంత అద్భుతమైన గ్రామ పంచాయతీ ఎక్కడ లేదని నాకు మాత్రం తెలుసు. ఏ గ్రామంలో అయినా ఇంత అద్భుతంగా మాత్రం గ్రామ పంచాయతీ లేదు. మంచిగా మనకి ఇక్కడనే నర్సరీ మరియు ప్లేసు, వాటర్ ట్యాంకులు కానీ చాలా బాగా ఉన్నాయి. ఇన్ని రోజులు నాకు సహకారం అందించిన సర్పంచ్ గారులకు మరి ఉప సర్పంచ్ గారులకు, వార్డు మెంబర్లకు నా యొక్క ధన్యవాదాలు, నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో.
ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ వజ్జపల్లి ఆగయ్య, తాజా మాజీ ఉప సర్పంచ్ గుండేకారి రాము, వార్డు సభ్యులు మీసాల శంకర్, ఆరేపల్లి స్వరూప, గుండెకారి సరోజన, తోర్నే సంజీవరావు, సూరం రవీంద్ర, గ్రామ ప్రజలు అంబరగొండ బాపురావు, వజ్జపల్లె మనోహరరావు, గ్రామ పంచాయతీ సిబ్బంది సమ్మయ్య, భద్రయ్యతో పాటు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పంచాయతీ అయినందుకు మా ఊరికి పంచాయత్ సెక్రటరీగా రెండు వేల పంతొమ్మిదిల పంతొమ్మిది ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు జాయిన్ అయినాడు. దానికి అప్పటి నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై వరకు కూడా మచ్చ లేకుండా మా ఊరికి సేవ చేశాడు. దీని నుంచి వెళ్ళి గవర్నమెంట్ వల్ల ట్రాన్స్ఫర్ అయ్యి ఇల్లంతకుంట మండలం కనగర్తి గ్రామానికి వెళ్ళిపోవడానికి మా గ్రామ ఉప సర్ సర్పంచి, ఉప సర్పంచి, వార్డు మెంబరు, గ్రామస్తులు అందరూ కలిసి చిన్న సన్మానం చేస్తారని కోరుకుంటున్నాను.